దినం మనం అందరం కూడా మరి ఏదైనా అంటున్నాం, శుక్రవారం అంటే ఉపవాసం ఉంటాం. అంటే ఉపవాసము దేవుని సన్నిధిలో చక్కగా మరి ఉండాలా వద్దా? ఉపవాసం అసలు ఉండాలని ఉందా లేదా? ఉండాలి, ఉపవాసం ఉండాలి. చక్కగా ఉపవాసాన్ని మనం అందరం కూడా ఆచరించాలి. మొదట్లో అందరం కూడా చక్కగా ఉపవాసం చేయడానికి అందరం కూడా ఇష్టపడతాం. ఎదిగిన తర్వాత కొంచెం బాధ్యతలు మనకందరికీ కూడా పెరిగిన తర్వాత, భారాలు పెరిగిన తర్వాత ఏ దినం మనం ఆచరించం? ఉపవాస దినాన్ని ఆచరించం. ఎందుకనంటే దానికి గల కారణం ఏంటంటే పనులు ఉంటాయి కాబట్టి పనుల్లో మనం ఏం చేయలేము, ఉపవాసము చేయలేము. కానీ ఉపవాసం యొక్క మరి కార్యాలు, ఉపవాసం యొక్క మరి దేవుని ఆశీర్వాదాలు చూసాం, ఆల్రెడీ దేవుని సన్నిధిలో అనుభవించాము. కానీ ఆ ఆశీర్వాదం మనకి ఎంతో సంపదని, మరి ఎంతో సుఖాన్ని, ఎంతో క్షేమాన్ని, ఎంతో ఆరోగ్యాన్ని ఉపవాస ప్రార్థనలో మనము చూస్తాం. ఈ ఉపవాస ప్రార్థనలో జరిగిన కార్యాలన్నిటిని బట్టి మరి మర్చిపోయి కలగజేసిన తర్వాత, దేవుడు ఆశీర్వదించిన తర్వాత, దేవుడు ఆశీర్వదించేది ఎప్పుడు? ఉపవాసము ఉన్నప్పుడు. అన్నయ్య కూడా మరి ఉపవాసం ఉండమని, మరి నేను కూడా ఉపవాసం ఉండమని సంఘాలకి ఎందుకు చెప్తా అంటే ఆశీర్వాదము మీరు చూడాలి, మీ కుటుంబాలు ఆశీర్వదింపబడాలి, చక్కగా మరి మీరు క్షేమాన్ని చూడాలి అని చెప్పేసి ఆ ఉద్దేశంతోనే చెప్తాను. దేవుని వాక్యం కూడా మరి మనకి సెలవిస్తూ ఉంది, ఉపవాస దినమును ప్రతిష్ఠించుడు. అంటే మీరు ఉపవాస దినాన్ని చేయండి. ఏం చేయాలి? మనం ఉపవాసం ఉంటే కార్యాలు జరుగుతాయా జరగవా? జరుగుతాయండి. ఉపవాసం ఉన్నప్పుడు దేవుని ఆశీర్వాదం మనం చూస్తాం, దేవుని కనికరాన్ని చూస్తాం, దేవుడు మనల్ని విడిపిస్తాడు ఆ విపత్తులో నుంచి, ఆపదలోంచి, ప్రమాదంలోంచి, మరణంలోంచి, శాపంలో నుంచి, శత్రువు తలపెట్టినటువంటి కీడు నుంచి ఉపవాస దినంలో మనం ఏం చేస్తాం? విడుదల చూస్తాము. ఉపవాసం ఉన్నప్పుడు ఎస్తేరు జీవితంలో శత్రువులు ఎంతగా కీడు తలపెట్టారు? ప్రాణానికి ముప్పు వచ్చింది. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఆ ప్రాణానికి వచ్చిన ముప్పు ఏమైంది? తప్పించుకుందండి. దేవుడు ఏం చేశాడు? తప్పించాడు. చూడండి, మరి ఉపవాసానికి ఎంత శక్తి ఉంది, ఉపవాసానికి ఎంత మరి బలం ఉంది, ఉపవాసం ఉండటం వల్ల ఎంత బలమైన కార్యాలు జరుగుతాయి. ఇవి తెలియవంటారా మీకు? తెలుసా తెలియదా? మరి ఉంటున్నారు అందరూ ఉపవాసం?
ఉండండి. ఉండకపోతే ఏం చేయాలి? ఉండండి. ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు మాత్రం ఉండండి. ఆరోగ్యం లేని వాళ్ళని మరి నేను ఉండమనట్లేదండి. మీ యొక్క స్థితి ఏంటో మీకు తెలుసు, మీ యొక్క ఆరోగ్య పరిస్థితి ఏంటో మీకు బాగా తెలుసు. ఉండగలుగుతాను, ఉండేటటువంటి శక్తి నాకుంది అంటే ఏం చేయాలి? మీరు ఉండాలి. అవసరాలు తీరిపోయినాయి కదా, భారాలు తీరిపోయినాయి కదా, ఇప్పుడు కష్టాలు లేవు కదా, ఇప్పుడు నాకేమి లోటు లేదు కదా అని చెప్పేసి ఉపవాసాన్ని మానేయకండి. అలా మానేయటము చూడండి, ఆ మానే ప్రయత్నము మనం ఎప్పుడు కూడా చేయకూడదు. ఉపవాసం ఉండాలి, మన కోసం ఉపవాసం ఉండాలి, మన కుటుంబం కోసం మనం ఉపవాసము ఉండాలి, మన సంఘం కోసం, మరి మన బిడ్డల కోసము, మన ప్రాంతాల కోసం మనం ఉపవాసము ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఎన్ని రాత్రులు ఎన్ని పగళ్ళు ఉపవాసం ఉన్నారు? 40 రాత్రులు 40 పగళ్ళు. అలాగే మరి మోషే గారు కూడా ఎన్ని రోజులు ఉన్నారు? 40 రాత్రులు 40 పగళ్ళు. ఇలా మనం చూస్తున్నట్లయితే ఉపవాసము అనేది మరి ఉంది. ఉపవాసం అనేది చెయ్యమని, ఉపవాసము చేయటం మంచిదని, ఉపవాసము యొక్క బలమైన కార్యాలు ఎలా ఉంటాయో కూడా మనము చాలాసార్లు వాక్యం ద్వారా వింటున్నాం. మరి ఈరోజు చక్కగా ఉపవాసమును మనం ఆచరిస్తున్నాం. ఆన్లైన్లో మనం ఏముండో వస్తున్నాం? ఉపవాసం ఉండి ఒక పూటైనా అనుకున్నటువంటి పరిస్థితులను బట్టి రాత్రిపూట ఉండొచ్చు, పగలైనా ఉండొచ్చు, మన వీలుని బట్టి చక్క అవకాశాన్ని బట్టి ఉంటే మంచిది. ఉంటే మనం ఇంకా కృపను పొందుకుంటాం. చూడండి, యోవేలు రాసినటువంటి గ్రంథంలో చదువుకున్నాం కదా మనము, మొదటి అధ్యాయంలో 14 వచనంలో ఏర్పరచుకోండి. ఉపవాస దినాన్ని ఏం చేసుకోవాలి? ఏర్పాటు చేసుకోవాలి. ఎవరి కోసం ఏర్పాటు చేసుకోవాలి? మన కోసమే. రాకుండా, ఏ అనారోగ్యము రాకుండా, ఎటువంటి శత్రువుల చేతిలో చిక్కుకోకుండా, ఎటువంటి అప్పుల్లో పడిపోకుండా, ఎటువంటి ప్రమాదాల్లో పడిపోకుండా ఉండాలంటే ముందే ఏం చేయాలి? ఉపవాస దినము. పడిపోకుండా ఉండేవాళ్ళు పడిపోకుండా ఉండాలంటే మనల్ని మనం కాపాడుకుంటామా? మనల్ని మనం కాపాడుకోలేము. మనల్ని మనం కాపాడుకునే శక్తి మనకి లేదు. మనము ఏ శక్తి కలిగి ఉండాలి? ప్రార్థన శక్తి. ఏ శక్తి కావాలి మనకి? ప్రార్థన శక్తి. ఎస్తేరు ఏ శక్తితో ఆ మరణంలో నుంచి విడిపించబడింది? ఉపవాస ప్రార్థన శక్తి. అదే శక్తి, ఉపవాస ప్రార్థన శక్తి. మరి సైతాను తంత్రాలన్నింటిలోంచి కూడా విడిపించబడాలంటే ఏ ప్రార్థన కావాలి? ఉపవాస ప్రార్థన. మరి మన జీవితంలో అవసరం అంటారా ఈ ఉపవాసం? అవసరం లేదంటారా?
అవసరం. మరి చాలా అవసరమైనటువంటి మాటనే మరి ఈరోజు మనం వింటున్నాం. అవసరమైనటువంటి మరి ఆలోచన దేవుడు మనకి ఈరోజు వినిపిస్తూ మనందరినీ కూడా చక్కగా సిద్ధపరిచేటటువంటి క్రమము దేవుడు మనల్ని అందరినీ కూడా ఏ స్థితిలో ఉన్నామో, ఏ విధమైన మార్గంలో మనం ఉంటున్నామో, కనీసం మన కోసం మనం ఏం చేయాలి? ఉపవాసము ఉండాలి. ఉపవాసం ఉండటం మంచిది. ఉపవాసము లేని వాళ్ళు కనీసం ఉపవాసం ఉండాలని మరి ఈరోజు దేవుని వాక్యం ద్వారానైనా వినిన తర్వాత అయినా సరే ఏం చేయాలి? మనం ఉపవాసము ఉండడానికి ప్రయత్నము చేయాలి. ఉపవాసం ఉండటం వల్ల చాలా మేలు ఉంటుంది. ఉపవాసం ఉండటం వల్ల చాలా కార్యాలు జరుగుతాయి. మన పాస్టర్ గారు కూడా ఒక సాక్ష్యం చెప్పారు. ఈ మందిరం కట్టేటప్పుడు ప్రతిసారి కూడా ఏం చేసేవాళ్ళంట? ఉపవాసం ఉండి వచ్చేవాళ్ళు. మరి లేకపోతే ఈ పని అయ్యేదంటారా? ఈ మందిరం నిలబడేదంటారా? ఈ మందిరం కట్టడానికి ముందు ఆయన ఏం చేసేవాళ్ళంట? మేము ఉన్నాం చూడండి, మీరు ఉన్నారు, అందరము చక్కగా మరి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండటం వల్ల ఈరోజు మనం ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక మంచి మందిరాన్ని చక్కగా మరి దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఉన్నాం. మన ప్రాంతంలో మందిరం ఉండాలంటే మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం. అలాగే ఇంకా గొప్ప గొప్ప సాక్ష్యాలు మనం అందరం కూడా చెప్తాం. ఇప్పుడు మనం లేచి నిలబడి మరి మీ జీవితంలో జరిగిన కార్యాలు చెప్పమంటే మీరు చక్కగా సాక్ష్యాలు చెప్తున్నారు. మంచిది. ఇవన్నీ కూడా జరగడానికి ప్రాముఖ్యంగా మరి ముందు మనం ఎలా ఉండాలి? ఉపవాస ప్రార్థన చేయాలి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం ఏం నిర్ణయం తీసుకోవాలి? ఉపవాసం ఉంటా నేను. కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలి? ఉపవాసం ఉంటాను. ఒకరోజు నేను ఉపవాసము ఉంటాను, 2 రోజులు ఉపవాసము ఉంటాను, 3 రోజులు ఉపవాసము ఉంటాను. నీకు వీలైన కొలదిగా నీవు ఒక నిర్ణయాన్ని తీసుకో. ప్రభువా, నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ అవసరము ఉంది, నాకు ఈ సహాయము కావాలి, నాకు ఈ మేలు జరగాలి అంటే ఏం చేయాలి? మనము ఉపవాసం ఉండాలండి. ఉపవాసం పాస్టర్ గారు ఉండాలా? మీరు కూడా ఉండొచ్చా? ఏదైనా శుభకార్యం జరగాలంటే ఏం చేయాలి? ఉపవాసం ఉండాలండి. బైబిల్లో చక్కగా వ్రాయబడినటువంటి సంగతులే నేను మీకు చెప్తూ ఉన్నాను, నా సొంత మాటలు ఏవి కూడా కాదండి. మన కోసం మనం ఉపవాసం ఉండకపోతే, మన కోసం మనం ప్రార్థన చేసుకోకపోతే కార్యాలు ఎలా జరుగుతాయి? పాస్టర్ గారికి ఫోన్ చేసి చెప్తే జరిగిపోతాయి? పాస్టర్ గారు ప్రార్థన చేస్తే జరిగిపోతాయి? జరుగుతాయండి. కానీ మనం కూడా ఏం చేయాలి?
మరలా మనం కూడా చక్కగా ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థనలో మనం కూడా కనిపెట్టాలి. దేవుని కనికరం వచ్చేదాకా ప్రార్థన చేయాలి. అలా మనం కూడా చక్కగా దేవునితో సహవాసము కలిగి నడవాలి. ఆ అలవాటు మనలోనికి రావాలి. ఎప్పుడూ కూడా మరి ఉపవాస ప్రార్థన పెడుతున్నారంటే మానకూడదు. ఉపవాస ప్రార్థన జరుగుతుంది ఇప్పుడు ఒక వారం. ఎన్ని రోజులు? ఒక వారం. వారం రోజులు ఉపవాస ప్రార్థన చేస్తే మరి దేవుడు కార్యం చేస్తాడా చేయడా? ఏం చేస్తాడు దేవుడు? ఆయన చేసే మేలు ఎలా ఉంటాయంటే కంటికి కనిపించు, చెవికి వినిపించు, హృదయానికి గోచరం కావు. నిజంగా ఏ ప్రమాదం నీ ముందుందో నీకు తెలుసా? తెలుసా అండి? మన మార్గంలో ఏ ప్రమాదంలోనే మనకు తెలియదు. మనం ఏ విధమైనటువంటి మార్గాల్లో ప్రయాణం చేయాలో కూడా మనకి తెలియదు. అసలు చూడడానికి మనకేమీ కూడా కనిపించదు. అంతా కూడా మనము చూడండి బాగానే ఉందనుకుంటాం, కానీ ఏం జరుగుతుందో ఒక్కొక్క క్షణం ఏం వినాల్సి వస్తుందో ఏమీ కూడా తెలియదు. అలాంటి పరిస్థితుల్లో మరి ఆపదల్లో మనం ఉన్నాం, ప్రమాదాల్లో మనం ఉన్నాం. ఇది క్షేమం అనుకుంటున్నాం, కానీ ఇది క్షేమము కాదు. ఈ క్షేమము మరి నిలిచిండే క్షేమము కాదు. అలాంటి పరిస్థితుల్లో, ఆపదల్లో, ప్రమాదాల్లో ఉన్న మనము మనల్ని మనం కాపాడుకోలేనటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? ఉపవాస ప్రార్థనలు చేయాలి. నిజంగా మనకి గ్యారంటీ ఉందా? రేపు నేను వస్తాను అని ఎవరికైనా మాట ఇస్తారా మీరు? రేపు నేను వస్తాను, అర్థమైందా? రేపటి గురించి నువ్వు హామీ ఇవ్వగలవా? ఇలేం కదండి. కాచుకోలేంగా మనల్ని, కాపాడుకోలేంగా మనం. అలాంటి మరి అల్పమైనటువంటి మన జీవితాన్ని కాపాడుకోవాలా మనం వద్దా? కాపాడుకునే బాధ్యత మనకు ఉండాలా వద్దా? ఉండాలండి. మనం నవ్వుకున్నంతసేపు, మనం ఆనందపడినంతసేపు చూడండి మరి ఏమొస్తుందో ఏమీ కూడా తెలీదు. అలాంటి పరిస్థితులు మనవి, అలాంటి కాలము మనము మరి చూస్తున్నాం. కనుక ఈరోజు దేవుని వాక్యంలో సెలవిచ్చబడుతుంది, ఉపవాసం ఉండండి. ఏం చేయాలి? ఉపవాసము ఉండండి. అభివృద్ధి కావాలనుకుంటే ఏం చేయాలి? ఉపవాసము. ఆశీర్వాదం కావాలంటే ఉపవాసము. దేవుడు మీకు మేలు చేయాలంటే ఉపవాసము. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలంటే ఉపవాసము. ఏ కీడు రాకుండా ఉండాలంటే ఉపవాసం ఉండాలండి. వచ్చిన తర్వాత ఏం చేస్తాం? చిక్కుకున్నాక ఏం చేస్తాం? బంధించబడిన తర్వాత ఏం చేస్తాం? అప్పుడు ఉపవాసం ఉంటారా? నలిగిపోతామండి. వచ్చి పడిపోయిన తర్వాత ఏం చేస్తాం మనం? నలిగిపోతాం. రాకముందే ఏం చేయాలి? వర్షం రాకముందే ఏం చేయాలి?
ఎప్పుడండి వర్షం వచ్చేసిన తర్వాత మీరు సిద్ధపడేది? వర్షం రాకముందా? ఆపద రాకముందు సిద్ధపడాలా? ఆపద వచ్చిన తర్వాత? రాకముందేనండి. శత్రువు దాడి చేయకముందే, శత్రువు నీ మీద దాడి చేయకముందే, నీ విరోధి నిన్ను మరి దోచుకోకముందే, నీకు కీడు చేయకముందే నువ్వేం చేయాలి? ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. యోవేలు అదే అంటున్నాడు. మరి పోగు చేయండి. ఎవరిని? జనులని పోగు చేయండి. ఎందుకు పోగు చేయమంటున్నాడు? ఉపవాసం ఉండటానికి ఎవరైనా పోగు చేస్తే రమ్మంటే వస్తారా? భోజనాలు ఉన్నాయంటే వస్తారా? ఏమండి అంటే వస్తారు? మా రమణ మరి ఉపవాసం ఉండాలమ్మా, మన సంఘస్థులందరినీ పిలువమ్మా అంటే ఎంతమంది వస్తారండి? అందరూ వస్తారా? ఈ వారం రోజులు అందరం కూడా ఉపవాసం ఉందామమ్మా, మన ప్రాంతాలు క్షేమంగా ఉండాలి, మన బిడ్డలు క్షేమంగా ఉండాలి, మరి చదువులు, భవిష్యత్తు, ముందు కాలము, మన వ్యాపారాలు, మన ఆదాయము, ఎటువంటి మరణాలు రాకూడదు, ఎక్కడ కూడా మనము పడిపోకూడదు, ఉపవాసం ఉందాం, అందరం బాగున్నాం కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం? ఉపవాస ప్రార్థన చేద్దాం. ఎంతమందికి ఇష్టం అండి? బాగున్నప్పుడు ఉపవాస ప్రార్థన చేస్తే ఏమి రావు? ఎటువంటి బాధలు రావు. నాకెందుకులే ఆ ఉపవాస ప్రార్థన, నాకేమీ తక్కువ కాలేదుగా, నేనేమీ కూడా లేనివాడిని, పేదదాన్ని కాదుగా అనుకోవద్దు. నిజంగా కాలము మన చేతుల్లో లేదు. ఎవరి చేతుల్లో ఉంది? ఎవరి చేతిలో ఉంది? హాయిగా పడుకుందాం అనుకున్నాడు ఎవరు? యోనా. ఎక్కడ పడుకుందాం అనుకున్నాడు? వాడు అడుగు బాగోలు హాయిగా పడుకోవచ్చు, ఇక్కడైతే ఎవరు కూడా నాకు డిస్టర్బ్ ఉండదు అనుకున్నాడు. కానీ అక్కడికే ఏమొచ్చింది? అక్కడికే వచ్చింది ఆపదే. ఆ వెళ్ళేటప్పుడు ఆయనకి తెలియదు, ఆ వెళ్తుండగా కూడా ఆయనకి తెలియదు. కాలం అలా మారద్దని నీకు కూడా తెలీదు, నీకు అటువంటి ఒత్తిడి వస్తుందని తెలీదు, అటువంటి భయపడే పరిస్థితులు వస్తాయని తెలీదు, అటువంటి ఒంటరిదాని అవుతావు, ఒంటరోడు అవుతావు అని నీకు తెలీదు. అందుకని దేవుడు చెప్తున్నాడు, ఉపవాసం ఉండండి. ఏ దినము ఏం జరుగుతుంది ఎవరికి కూడా తెలీదు. నవ్వుతూనే ఉంటాం కానీ అప్పటికప్పుడే ఏం జరుగుతుంది ఎవరికి కూడా తెలియదు. అంటే జరగాలని కాదు, నా యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుని వాక్యమును మరి దేవుడు ఇలాగ మనందరితో ఎందుకు మాట్లాడుతున్నాడంటే ఏం జరుగుతుందో మనుషులకి ఎవరికి కూడా తెలియదు. మరో క్షణము ఏం చూడబోతున్నాం ఎవరికి కూడా తెలియదు. అందుకని ఏం చేయాలి? మనం జాగ్రత్త పడాలి. ఈ దినాలు ఎలా ఉండాలి? జాగ్రత్త పడాలి. శత్రువు దాడి చేయకముందే, శత్రువు మనకి కీడు తలపెట్టక ముందే మనం ఏం చేయాలి? మనల్ని మనము కాపాడుకునే ప్రయత్నము చేయాలి. పనికి వెళ్తున్న చోట రావచ్చు, ఇంట్లో ఉన్న రావచ్చు, ప్రయాణం చేస్తున్నా రావచ్చు. చూడండి, ఇంకా ఏదైతే మనం చేస్తున్నామో అక్కడ ఏది మనకి అపాయము ఉందో ఎవరికి కూడా తెలియదు. అందుకని ముందుగానే మనం ఏం చేయాలి? ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోవాలి. ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోవటం అలవాటు చేసుకోవాలి. దేవుడు నాకు మేలు చేయాలంటే ఏం చేయాలి? ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. మంచి ఆహారం కావాలంటే ఏం చేయాలి? ఉపవాసం ఉంటే ఆ మంచి ఆహారం ఎలా వస్తుందా? మంచి ఆహారం కావాలనుకున్న వాళ్ళు ఉపవాసం ఉంటారా? ఇప్పుడు ఆహారం అంటే ఇష్టపడే వాళ్ళు ఉండరా? నా ప్రాణమా తినుము తాగుము సుఖించుమంటే ఇంకా ఉపవాసం ఎట్లా ఉంటాడండి? ఉండడానికి మనసు ఎలా వస్తుంది? ఎప్పుడు కూడా ఏ ఆశ? తినడమే. ఏంటండి ఆశ? ఎప్పుడు తినడమే. నేను ఎవరిని కూడా విమర్శించట్లేదండి. దేవుని సన్నిధిలో కార్యాలు మన జీవితంలో దేవుడు చేయాలి అంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలి? ఉపవాసం. సాయితాను బంధించబడాలంటే ఏం చేయాలి? యేసయ్య దగ్గరికి 40 రోజులు ఉపవాసం ఉంటే ఎవరు వచ్చారు? సాతానుడు వచ్చాడు. సాతానుడు మరి ఎప్పుడు బయటపడ్డాడు? ఉపవాసం చేస్తున్నప్పుడు బయటపడుతుంది. ఎప్పుడు శోధిస్తున్నాడు? ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు. మరి వాడు మన దగ్గరికి రాడంటారా? మనల్ని శోధించాడంటారా? వాడిని మనం ఎదుర్కోవాలా వద్దా? ఎవరిని? సాతాన్ని ఎదుర్కోవాలంటే ఏ బలం కావాలి మనకి? ఉపవాస ప్రార్థన బలము కావాలి. అందుకోసమే మనం ఉపవాసం ఉండాలి. సైతానుడు మనల్ని ఏం చేస్తూ ఉంటాడంటే మరి దాడి చేస్తూ ఉంటాడు. మనం ఆశీర్వదింపబడుతూ ఉన్నప్పుడు, మనం దీవించబడుతూ ఉన్నప్పుడు, మనం అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు ఏం చేస్తూ ఉంటాడు? వాడు వచ్చి దాడి చేస్తూ ఉంటాడు. ఏదో ఒక రూపంగా మనల్ని చెడగొట్టే ప్రయత్నము, నష్టపరిచే ప్రయత్నము చేస్తాడు, అడ్డుకునే ప్రయత్నము చేస్తాడు. నిరాశపరచాలని, నిష్ఠూరపరచాలని, నిందల పాలు చేయాలని, అవమానాల పాలు చేయాలని చూస్తూ ఉంటాడు. అవన్నీ తంత్రాలన్నింటిని కూడా మనము మరి ఎదుర్కోవాలంటే ఏం చేయాలి? ఎదురుగా నిలబడితే పారిపోతాడా? యేసుక్రీస్తు ప్రభువారు కూడా మాట చెప్పారు, ఇది ప్రార్థన వల్లనే సాధ్యము. ఈ అపవాదిని జయించాలంటే ఏం కావాలి మీకు? ఉపవాస ప్రార్థన కావాలండి. మనం అందరం కూడా బలవంతులుగా ఉండాలంటే మనకి బలం ఎలా వస్తుంది? ఉపవాస ప్రార్థన. దయచేసి మీరు అందరూ ఉపవాస ప్రార్థనలో ఇలా పాలు పొందినందుకు కూడా నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఇంకా చాలామంది రావాల్సి ఉంది, రాలేకపోతున్నారు. దీని యొక్క వివరాలు చూడండి. మరి మనం అందరం కూడా చూసినట్లయితే బైబిల్లో మనం చక్కగా మరి చదివినప్పుడు మనకి ఉపవాస ప్రార్థన యొక్క శక్తి ఎలా ఉంటుందో, ఉపవాస ప్రార్థనలో ఎంత శక్తిని మనం చూస్తామో మరి చూసినప్పుడు, చదివినప్పుడు మనకు అర్థమవుతుంది, వింటున్నప్పుడు మనకు అర్థమవుతుంది. గమనించినట్లయితే మరి ఆగిపోతాయి మన మీదకి ఏ విధమైనటువంటి ఆపదలు రాకుండా ఏమవుతాయి? ఆగిపోతాయి. ఏ ప్రార్థన వల్ల? ఉపవాస ప్రార్థన వల్ల. నిజంగా మరి గొప్ప గొప్ప కార్యాలు చూడాలి, గొప్ప గొప్ప కార్యాలు చూడాలని ప్రార్థన చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఉన్నారా లేరా? ఏ కార్యాలు చూడాలి? గొప్ప కార్యాలు. గొప్ప కార్యాలు అంటే ఏంటి? మంచి ఉద్యోగం, లేకపోతే మంచి శాలరీ, మగపిల్లలు, లేకపోతే ఇళ్ళు, ఇవేనా గొప్ప కార్యాలు అంటే? ఇంకేమైనా ఉన్నాయా గొప్ప కార్యాలు అంటే? ఏ కదండి, ఏనా? ఇంకా లేవా? ఇంకా ఉన్నాయండి. నిజంగా నిన్ను మరి ఒక మాట అడుగుతున్నాను. ఆ ఒక్క మాట ఏంటంటే, ఇవన్నీ గొప్పయే కాదనట్లే, గొప్ప కార్యాలే ఇవన్నీ కూడా. మరి కోరుకోవటం కూడా మంచిదే, గొప్ప జీవితం అందరికీ కావాలి. కానీ కాలము చూడండి మనం అనుకున్నట్లుగా ఉండట్లేదు. కాలము చూడండి మన చేతిలో లేదు. మరి కాలం మారుతున్నట్లుగా పరిస్థితులన్నీ కూడా మారిపోతున్నాయి. కాలం మారుతూ కాలంతో పాటు పరిస్థితులు మారుతున్నప్పుడు మరి మనకి కాలంతో పాటు వయసు కూడా ఏమవుతుంది? పెరుగుతుందా తగ్గిపోతుందా? కాలంతో పాటు వయసు కూడా పెరిగిపోతుంది. అలా పెరుగుతూ ఉన్నప్పుడు చూడండి, కాలంతో పాటు అన్నీ కూడా మారుతూ ఉన్నప్పుడు మరి పరలోక రాజ్యం వెళ్ళాలా వద్దా మనం? ఇవన్నీ కూడా మనల్ని తప్పిస్తాయా? మనం కోరుకున్న ఈ గొప్ప అన్నీ కూడా మనల్ని రక్షిస్తాయా? రక్షించబడతాం మనం. రక్షించబడాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేస్తూ ఉండాలి. ఏం చేయాలి? ప్రార్థన చేస్తూ ఉండాలి. మనల్ని ప్రార్థనే రక్షిస్తుంది. ప్రార్థన తప్ప మనకి ఏది కూడా ఆధారం ఏది కూడా లేదు. ఆధారం ఏంటి? మనందరికీ ఆధారం ఏంటండి? ప్రార్థనే ఆధారం అండి. ఉపవాస ప్రార్థనలు ఎందుకు చేయాలి? ఆదివారం మందిరానికి ఎందుకు రావాలి? మరి శనివారం మందిరానికి ఎందుకు రావాలి? ఎందుకు వస్తున్నాం మనం? దేవుని దగ్గర ప్రార్థన చేసుకోవడానికి. ఈ ప్రార్థన మనల్ని ఏం చేస్తుంది? ఈ ప్రార్థనే మనల్ని కాపాడేదండి. ఎవరండి కాపాడేది మనల్ని? ప్రార్థనే. ప్రార్థనే నీకు అన్నీ కూడా మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, ఎటువంటి చిక్కులు లేకోకుండా, ఎటువంటి మరణాలు లేకుండా, ఎటువంటి నష్టాలు లేకుండా, ఎటువంటి శత్రు భయం లేకుండా ప్రార్థన నిన్ను ఏం చేస్తుంది?
కాపాడుతూ ఉంది. ఆయా సందర్భాల్లో, ఆయా పరిస్థితుల్లో, మరి ఆయా అవసరాల్లో ప్రార్థన నీకేం చేస్తూ ఉందంటే సహాయము చేస్తుంది. ప్రార్థన లేకుండా మనం ఏమీ కూడా సాధించలేము. ప్రార్థన మానేసిన వాళ్ళు చూడండి ఎలా ఉంటారో, ప్రార్థన చేస్తూ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారో చూడండి. మరి చదివినప్పుడు కీర్తన గ్రంథంలో ఉంటుంది, దేవారాత్రములు ఎక్కడంటండి? దేవరాత్రంలో ధ్యానించే వాళ్ళు ఎక్కడ ఉంటారంట? నీటి ఒడ్డున నాటబడిన చెట్టులాగా ఉంటారంట. నీళ్ళ దగ్గర చెట్టు ఉంటే ఎలా ఉంటుంది? ఎండిపోద్దా, పచ్చగుంటుందా? ఎప్పుడైనా అది కాపు మానేస్తుందా? నీళ్ళ దగ్గర ఉన్న చెట్టు కాయటం మానేస్తుందా? మరి ఏ చెట్టు మానేస్తుందా కాయటం? నీళ్ళు లేని ఎడారిలో ఉన్న చెట్టు ఏం చేస్తుంది? పచ్చగా ఉన్నట్టు ఉంటుంది, ఆకులు ఉన్నట్లుగానే ఉంటాయి, పూత వచ్చినట్లుగానే ఉంటుంది. కానీ ఏం చేయదు, అది కాపు ఉండదు. ఎందుకని? దానికి సరి అయినటువంటి పోషణ లేదు. పోషణ ఉన్న చెట్టు ఫలించినట్లుగా ఆ ఎడారిలో ఉన్న చెట్టు ఏం చేయదు, ఫలించదు. మరి మన జీవితం కూడా ఆశలైతే ఉంటాయి కానీ అవి తీరనే తీరవు. ఏమి లేకపోతే ప్రార్థన లేకపోతే, ప్రార్థన ఉంటే ఏమవుతాం? ఫలిస్తాం. అనుకున్నవి అనుకున్నట్లుగా జరుగుతాయి, కోరుకున్నవి కోరుకున్నట్లుగా దేవుడు కోరికలు తీరుస్తాడు. అడుగు పెట్టిన ప్రతి చోటు కూడా ఏముంటుంది? ఆశీర్వాదం ఉంటుంది. చిన్నదే ఏమవుద్ది? చిన్నదే ఆశీర్వదింపబడద్ది. మనకు కలిగిందే ఏమవుతుంది? ఆశీర్వదింపబడద్ది. ఇవన్నీ కూడా మార్పులు మనం చూస్తాం. ఇవన్నీ కూడా ఆనందాన్ని మనము చూడవచ్చు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే, దేవుడు మనల్ని దీవించాలంటే, దేవుడు మనల్ని విడిపించాలి, దేవుడు మనల్ని కాపాడాలంటే మనం ఏమి కూడా ఇంకా భారాలు మోయాల్సిన అవసరం ఏమీ కూడా లేదు. మరి మనం చేయాల్సినటువంటి చిన్న పని ఏంటి? మన కోసం మనం ఉపవాసము ఉండాలి. ఎవరి కోసం? మన కోసం ఉండాలి.